హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి నేను 7 శనివారాల వ్రతం అయితే చేస్తున్నాను. లాస్ట్ వీక్ అయితే ఒక వారం చేశాను. రెండవ వారం వచ్చేసి 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ 6కి 7కి మధ్యలో అయిపోవాలి కదా, సో అందుకని ఇంకా ప్రిపేర్ చేశాను. ఈరోజే నవరాత్రులు, దుర్గా నవరాత్రుల్లో 7వ రోజు వచ్చేసి లలితాదేవి పూజ. లలితాదేవికి ఇష్టమైన ప్రసాదం ఏంటి, ఇంకా వెంకటేశ్వర స్వామికి, ఆ శనీశ్వర దేవుడికి ఇష్టమైన ప్రసాదాలు ఏంటో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. నేను దానికి కావాల్సినవి ఎలా ప్రిపేర్ చేశాను, ఇంట్లో ఏం చేశాను అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే నేను మార్నింగ్ లేచి ఇంకా స్నానం అన్నీ చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని వాకిళ్ళు ద్వారబంధాలకి పసుపు రాసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ముందు బాల్కనీలోని ఫ్రంట్కి డోర్ ముందు ముగ్గు పెట్టేసుకొని స్నానం చేసుకొని డ్రెస్ మార్చుకొని ఇంకా ముందైతే ప్రిపేర్ చేశాను. సో ఫస్ట్ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన నువ్వులుండలు అయితే చేశాను. లాస్ట్ టైము లాస్ట్ వీక్ శనివారాల వ్రతంకి నేను నువ్వులుండలు చేశాను. అది మన నాగుల చవితికి చేస్తాం కదా నువ్వులు ముద్దలు ఉండలు, సో అలా చేశాను. ఈ వారం వచ్చేసి లాస్ట్ టైం అయితే బెల్లము నువ్వులు కలిపి మిక్సీ ఆడి అలా చేశాను. ఈ వారమేమో నేను పాకం పట్టాను, నువ్వులుండలు పాకం పట్టి చేశాను. కొంచెం డిఫరెంట్గా ఉంటుందని అలా చేశాను. వేడివేడిగా ఉంది, చెయ్యి అయితే చాలా కాలిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా తొందరగా అవ్వాలి కదా, పూజ లేట్ అవుతుందేమో అనే టెన్షన్తో సగం చేశాను. ముందుగా అయితే నేను బెల్లం తీసుకుని ఫస్ట్ నువ్వులు కొంచెం వేపాను. వేపిన తర్వాత బెల్లం పాకం అయితే పెట్టాను. బెల్లం పాకం కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత ఆ నువ్వులు వేసేసాను. వేసేసి ఇంకా వచ్చేసి కొంచెం వేడి వేడి మీదే బాల్స్ చేసుకుంటే చాలా మంచిది. రౌండ్ లడ్డూలు అయితే నువ్వుల లడ్డూలు అలా చేసుకోవాలి. సో నేనైతే అలా కొంచెం ఆయిల్ నెయ్యి అప్లై చేసుకొని నేను నువ్వులు ఉండలు అయితే అలా తయారు చేశాను. ఇంకా వచ్చేసి లలితాదేవికి ఈరోజు ఇష్టమైన ప్రసాదం వచ్చేసి సేమియా పాయసం అయితే చేశాను. కేసరి కాదు కానీ సేమియా పాయసం పాలు వేసి అయితే సేమియాతో అయితే ఇలా తయారు చేశాను. ఇది లలితాదేవికి ఇష్టమైన ప్రసాదం అని ఆవిడ కోసం అయితే ఈ ప్రసాదం రెడీ చేశాను. వెంకటేశ్వర స్వామికి ఇంకా శనిదేవుడికి ఇష్టమైన ప్రసాదం శనివారం వచ్చేసి నేనైతే నువ్వులుండలు అయితే ఇలా చేశాను. ఈ నువ్వులుండలు అయితే చాలా వేడిగా ఉంది, చెయ్యి అయితే కాలిపోయేది, నాకు చాలా ఇబ్బందిగా అయ్యేది. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలి, నేను ఇంకా డ్రెస్ మార్చుకోవాలి, పూజకి స్టార్ట్ అవ్వాలి. నేను ఇంకా ఏమీ ఇంకా పిండి ద్వీపాలు ఏమీ చేసుకోలేదు. సో మెల్లమెల్లగా అన్నీ అన్నీ చేసుకుందాం, అందరూ అన్ని పనులు అయిపోయిన తర్వాత అందరినీ లేపి స్నానాలు చేయమందామని చెప్పి నేనైతే ఇలా అయితే చేశాను. ఇంకా నువ్వుల ఉండలు అయిపోయిన తర్వాత నేనైతే పిండి దీపాలు చేయడానికి పిండిని అయితే తీసుకున్నాను. యాక్చువల్గా ఊరు నుంచే పిండిని తెచ్చేదాన్ని, ఈసారికి తెచ్చుకోలేదు. ఇక్కడ మిల్లు ఉంటే మిల్లుతో ఆడిపించాలి బియ్యము. ఇక్కడ రేషన్ బియ్యంతో పిండి అయితే ఆడిపించితే చాలా బాగుంటుంది. సో అలా పిండి దీపాలు అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామికి 7 7 చాలు, అన్నీ 7 ఉంటే చాలా మంచిదంట.
సో వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోమని ఇక్కడ ఒక అమ్మగారు అయితే చెప్పారు నాకు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ పూజ చేసిన, ప్రసాదం చేసిన చాలా ఇష్టంగా చేసుకునేదాన్ని. నాకైతే చాలా బాగా అనిపించింది. నచ్చి ఎవరైనా ఫోర్స్ కాకుండా మనకి నచ్చి మనం చేసుకుంటే ఫాస్ట్గా చేసి ప్రసాదాల నుంచి మనం లేవడం నుంచి అదే పని మీద అయితే మనకి నిద్ర పట్టదు కదా, అదే ఆలోచించుకొని ఉంటాం కదా. సో నాకు కూడా అలానే అనిపించింది. పూజ అయితే చేసుకోవాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, కొత్త కొత్తగా ఉండాలి అన్నట్టు అనిపించింది. ఈరోజు నేనైతే నువ్వులుండలు చేసుకున్నాను. సో నువ్వులుండలు ఒక 7, అగరబత్తులు కూడా 7 ఉండాలంట. సో అన్నీ 7 7 ఒత్తులు కూడా ప్రతి దీపానికి 7 దీపాలు పెట్టాను. 7 దీపాలకి కూడా ఒక్కొక్క ఒత్తు కాకుండా 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తులా చేసి అలా పెట్టాను అనమాట. చాలా బాగుంది పూజకి. వెంకటేశ్వర స్వామికి మా ఇంట్లో మా బాల్కనీలో తులసి మొక్కలు ఉంటాయి. తులసి మొక్క పూజించే మొక్క కాకుండా వేరే మొక్క కూడా ఉంటుంది. ఆ మొక్క దగ్గర నుంచి నేనైతే పువ్వులు అదే ఆకులు తెచ్చుకొని దాన్ని దండ అయితే కడదామని అయితే అనుకున్నాను. సో నువ్వులుండలు అలా అయిపోయిన తర్వాత నేనైతే వెళ్ళిపోయాను. మొత్తానికి నువ్వులుండలు ఎలాగో చేశాను, వెంకటేశ్వర స్వామికి నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మా దేవుడు, నేను పెట్టే దేవుడి కన్నా మా ఇంట్లో దేవుడే ఇష్టంగా తింటారు. మా ఆయనకి చాలా ఇష్టం బెల్లంతో చేసినవి ఏవైనా సరే. సో పిండి దీపాలు కూడా చేసుకోవాలి కదా. నువ్వులుండలు అయిపోయిన తర్వాత నేనైతే పిండి తెచ్చుకున్నాను కదా. సో గ్లాస్తో పిండి అయితే వేసుకున్నాను. పిండి వేసుకొని ఆ బియ్య పిండిలోనే కొంచెం బెల్లం వేయాలి. ఇంకా అరటిపండు గుజ్జు కూడా వేసుకుంటే మంచిది. ఇంకా పిండి బెల్లము కొంచెం పిండి బెల్లం కలిపి కలిపాలి మంచిగా. మంచిగా కలిపిన తర్వాత కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకొని పిండి అనేది చాలా మంచిగా, అలాగైతే ప్రమిదలు పగలవు, చాలా మంచిగా ఉంటాయి. ఆయిల్ కూడా బయటికి లీక్ అవ్వదు, ప్రమిది కూడా చాలా బాగా వస్తుంది. అందుకని చెప్పి కొంచెం వాటర్ ఇంకా యాడ్ చేసుకొని నేనైతే పిండి దీపాలకి రెడీ చేసుకున్నాను. పిండి దీపాలు బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగేంత వరకు ఫస్ట్ పొడి పొడిగా మొత్తం చలివిడి ముద్దలాగే కలిపేసుకొని, అమ్మవారికి కూడా చాలా ఇష్టం చలివిడి. ఈ పిండి దీపాలు కూడా దేవుడికి దీపం అయిపోయిన తర్వాత ఆ ప్రమిది కూడా మనం తింటే ప్రసాదంలాగా చాలా మంచిదంట. సో దీపాలంతా కొండెక్కిపోయిన తర్వాత మనం ఏదైనా ప్రమిద దీపము అలా ఇంట్లో వాళ్ళు తింటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి కృప ఎప్పుడు మనకైతే ఉంటుంది. సరే చపాతీ పిండిలాగా నేనైతే ఇప్పుడు పిండి అయితే కలుపుకొని చేసుకున్నాను పిండి దీపాలు రెడీ చేయడానికి. కొంచెం మెల్ట్ అయినట్టుంది, వాటర్ ఎక్కువైంది. సో అందుకని చెప్పి నేను కొంచెం పిండి అయితే యాడ్ చేశాను. పిండి యాడ్ చేసి యాక్చువల్గా ఇదే పిండి ఉంది, నెక్స్ట్ మిల్లి వెతుక్కొని నేనైతే పిండి ఆడించాలి, ఈ వారానికైతే సరిపోద్దని చెప్పి ఇంకా ఇదైతే కలిపేశాను. ఈ పిండి ముగ్గులే పెడుతున్నాను కదా రోజు, ఇటు ఇంకా అలా అయిపోతుంది నాకైతే. పూజలు ఇంకా స్టార్ట్ అయిపోయి ఇంకా వినాయక చవితి వచ్చిందా, వినాయక చవితి వచ్చింది.
5 రోజులు వినాయకుడిని బాగా నిమజ్జనం చేసా అనేసరికి వినాయకుడి తల్లి వాళ్ళ అమ్మగారు వచ్చారు, వాళ్ళ అమ్మ లక్ష్మీ తల్లి. సో దుర్గా నవరాత్రుల్లో 9 రోజులు తీసుకొని ఆవిడ వెళ్ళిపోతున్నారు. సో ఆవిడ అయిపోయిన వెంటనే పార్వతీదేవి తర్వాత ఎవరు వస్తారు? శివుడు. శివుడు కార్తీక మాసాలు కదా. సో కార్తీక మాసాలు నెల రోజులు కావాలి నాకు. నా కొడుకు 5 రోజులు వచ్చింది, మా ఆవిడకి నా భార్యకి 9 రోజులు చేస్తున్నారు పూజలు. నేను తక్కువ చేస్తే ఎలా అని చెప్పి ఆయన కూడా నెల రోజులు పూజలు అయితే చేయించుకుంటారు మనతో. శివుడు అంటే నాకు చాలా ఇష్టం. కార్తీకంలో శివ పూజలు అయితే జరుగుతాయి కదా. సో ప్రమిద చూసారా పిండి దీపాలు ఎంత చక్కగా వచ్చాయో. ఫస్ట్ బాల్ చేసుకొని నేను కాఫీ కప్పులో అలా బాల్ పెట్టేశాను. బాల్ పెట్టేసి మన చపాతీ కర్రతో కొంచెం మెల్ట్ ఇలా ఒత్తాను. ఒత్తితే కొంచెం షేప్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగా ప్రతి ప్రమిద కూడా నేను 9 ప్రమిదలు అయితే సారీ ఇది చేసుకున్నాను. 9 ప్రమిదలు చేసుకున్నాను. ఎందుకంటే 7 ప్రమిదలు వెంకటేశ్వర స్వామికి పెట్టి తులసమ్మ తల్లికి 2 ప్రమిదలు అయితే పెట్టి అలా పూజ అయితే చేసుకుందామని అలా చేశాను. చూసారా ప్రమిదలు ఎంత చక్కగా వచ్చాయో. షేప్ కూడా కిందన ఎక్కడ పగుళ్ళు కూడా ఉండవు, చాలా బాగా వస్తుంది. ఈ మంచిగా ఉంటుంది ప్రమిదలు కూడా చూడడానికి కూడా. పిండి దీపాలు పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అంట. సో పిండి దీపాలతో మనం ఇప్పుడు నేను వ్రతం చేస్తున్నానని కాదు కానీ పిండి దీపాలతో మనం ప్రతి శనివారం మనకు వీలైతే మాత్రం దీపాలతో ప్రమిదలు చేసుకుంటే చాలా మంచిది. ఆయనకి చాలా ఇష్టం కూడా చలివిడితో ప్రమిదలు, పిండితో ప్రమిదలు. సో అలా అయితే నేనైతే పెట్టేసుకున్నాను. నైట్ నుంచి అనుకుంటున్నాను ఎలా పూజ చేయాలి, నేను కిందన పీట వేసి మండపం వేయినా, ఆ మండపమే అక్కడ చేసి దేవుడికి చేయినా, ఎందుకంటే శనివారాలు పూజ చేస్తున్నాను కదా, ఈ దుర్గాదేవిని కదపకూడదు. సో అమ్మవారి ఇంట్లో ఉన్నారు కదా, అమ్మవారికి ఈ అవతారం పెట్టాలి, వెంకటేశ్వర స్వామి పూజలు నాకు ఎట్లా సరిపోతాయి అయితే అనుకున్నాను. కానీ బాగానే కుదిరిపోయి ప్రసాదాల దగ్గర అలా పెట్టి వెంకటేశ్వర స్వామికి వచ్చేసి నేను తులసిమాల వేశాను. ఇంకా అమ్మవారికి ఈరోజు లలితాదేవి పూజ కదా, లలితాదేవి పూజకి ఇష్టమైనది ఏంటంటే పాయసం, సేమియా పాయసం అయితే చేశాను. సేమియా పాయసం ఇంకా పప్పు బెల్లం చలివిడి ప్రసాదం అయితే మాత్రం వినాయకుడికి లక్ష్మీదేవికి అయితే పెట్టాను. ఇంకా లలిత సహస్రనామాలు, అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు, ఇంకా అలివేలు మంగ, ఇంకా వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు కూడా చదువుకున్నాను. ఎందుకంటే ఈరోజు శనివారం కాబట్టి. ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే ఫస్ట్ అలా డ్రెస్ వేసుకొని ఇంట్లో కావాల్సినవి అంటే ప్రసాదాలు, ఇల్లు క్లీనింగు, దేవుడి పని అంతా అయితే అలా చేసేసాను. చేసిన తర్వాత పూజ కూర్చునే ముందు అయితే చీర అయితే కట్టేసుకున్నాను. సో మార్నింగ్ లేచి ఫస్ట్ స్నానం చేసిన తర్వాత ఫస్ట్ చేసే పని అయితే మామూలు దీపం అయితే పెడతాను. తర్వాత ఈ డెకరేషన్ దీపాలన్నీ అయితే ఫస్ట్ అయితే ఇంట్లో దీపం చేసి పెట్టుకున్న తర్వాత మనం ఇంట్లో ఏ పని చేసినా అదైతే చక్కగా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఇప్పుడు పూజ చేస్తున్నామని కాదు కానీ ఎప్పుడైనా నాకు అనిపించింది ఏంటంటే మనం అబ్బాయిలతో కాదు కానీ మనం లేచిన తర్వాత వెంటనే దీపం పెట్టుకొని ఇల్లు శుభ్రం చేసుకొని దీపం పెట్టుకున్న తర్వాత పూజ చేసుకుంటే తర్వాత మనం కిచెన్ పని చూస్తే చాలా తొందరగా పని అయితే అయిపోతుందండి, చాలా బాగా అయిపోతుంది. అయితే వీడియోలో అయితే ఏంటంటే ఇప్పుడు పిండి దీపాలు అయితే 7 దీపాలు కదా, సో నువ్వులుండలు కూడా 7 సెపరేట్ చేస్తాను, ఒక బౌల్లో ప్రసాదంలో తీసి పెట్టేశాను. ఇంకా పిండి దీపాలు కూడా 7 చేసి ఇంకా అమ్మవారి పాయసం ఒక బౌల్లో, నువ్వులుండలు ఒక బౌల్లో, పిండి దీపాలు ఒక దగ్గర ఒక ప్లేట్లో పెట్టి గోవిందనామాలు అయితే దానికి దిద్దుతున్నాను. సో గోవిందనామాలు ఆయనకి చాలా ఇష్టం కదా, అందుకని చెప్పి గోవిందనామాలు అయితే చేస్తున్నాను. గోవిందనామాలు గంధంతో చేసి పెట్టి కుంకుమ బొట్లు అయితే పెట్టాను. సో ఇంకా నువ్వుల నూనెతో యాడ్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే శనీశ్వర దేవుడికి ఈరోజు శనివారం నువ్వుల నూనెతో పూజ చేసుకుంటే చాలా మంచిదంట, నేను విన్నాను. సో అందుకని అయితే నేనైతే చేసుకుంటున్నాను. గోవిందనామాలు వచ్చేసి ప్రమిదలకే కాదు, మనం కూడా పూజ చేసినప్పుడు మనం కూడా పెట్టుకుంటే పూజలో ఎవరు కూర్చున్నా పూజ చేసేవాళ్ళు కూడా గోవిందనామాలు పెట్టుకుంటే చాలా మంచిది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం పూజ చేసుకోవడానికి కూడా ఏకాగ్రతతో అయితే మనం చేసుకుంటాం కదా. అలా వచ్చేసి నేను అన్ని ప్రమిదలకి గోవిందనామాలు అయితే చూసారా ఎంత మంచిగా ఉన్నారు, గోవిందుడు అందులోనే కనిపిస్తారు మనకి. నాకైతే గోవింద స్వామికి తులసిమాల వేసేసరికి ఎక్కడిదో నేను తిరుపతిలో ఉన్నాననే ఫీలింగ్ అయితే నాకు కనిపిస్తుంది. చాలా బాగా నచ్చింది నాకైతే వెంకటరమణమూర్తిని అలా చూస్తుంటే. సో పిండి దీపాలకైతే నేను ఇట్లా పెట్టేస్తున్నాను. ఇంకా పూజ చెయ్యాలి అంటే ఒక్కొక్క పని చేస్తుంటే లేట్ అవుతుందేమో అనుకుంటాను, కానీ తొందర తొందరగా చెయ్యాలని ఆత్రం మాత్రం తగ్గదు నాకైతే. ఏదైనా పూజ స్టార్ట్ చేశానంటే మాత్రం అమ్మవారి దయ నాకు తప్పకుండా ఉంటుంది. ఆ సంతోష్ మాత శివయ్య అయితే నన్ను ముందుకు తీసుకెళ్తారు. నాకైతే ఆరోగ్యం సహకరించమని అయితే చెప్తాను. నా హెల్త్ బాగుంటే నేను ఎన్ని పూజలైనా చేయగలను కదా. సో అదొక్కటే నాకు కావాలని అయితే అనుకుంటాను ఆ దేవుడి దగ్గర నుంచి. సో తిరుపతి వెళ్ళామా, తిరుపతి వెళ్ళినా మేము అసలు మొక్కు తీరదనే అనుకున్నాము. తిరుపతి వెళ్ళినా ఈ కొండలు 7 కొండలు కూడా అలా నడిచి మెట్లయితే ఎక్కిపోయాము. 3500 మెట్లు కూడా పిల్లలతో పాటు మేమైతే ఎక్కిపోయాము. మా పిల్లలైతే మోకాళ్ళ మెట్లు 50 కాదు ఇంకా ఎక్కిపోతూనే ఉన్నారు, సరదాగా ఎక్కిపోయారు అందరూ కూడా. చాలా బాగా అనిపించింది. ఇంకా శనివారాల వ్రతం అయిపోయిన ఇంకా ముడిపై కడదాం అనుకుంటున్నాను. సో అదే ఇంకా కుదరట్లేదు, మూడో వారం అయితే పెడతాను అనుకుంటున్నాను. ఈ దసరా నవరాత్రులు ఇంకా నాకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల నేనైతే పెట్టట్లేదు. సో పూజ అంతా స్టార్ట్ చేసి లాస్ట్ వీక్ అయినా ఇంకా ఇంట్లో ఉన్నా సరే కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకని చెప్పి పెడదామని అయితే అనుకుంటున్నాను. అది చూసుకొని అయితే పెడతాను. సో అప్పట్లోకైతే ఇంకా నేను ఇలా అయితే నా పూజ కోసం అయితే అన్నీ రెడీ చేస్తున్నాను. ఈ మధ్య ఏంటంటే నాకు మానిటైజేషన్ అయింది అన్నాను కదా, కానీ బోల్డ్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి నాకు మానిటైజేషన్ అయ్యేటప్పుడు. అవేంటంటే నాకు నేను ఫస్ట్లో వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసేదాన్ని. వ్యూస్ రావట్లేదని డిలీట్ చేసేయడం, కామెడీ వీడియోస్ అలా ఉండేటప్పుడు ఫస్ట్ టైం అలా చేసేటప్పుడు వీడియోస్ చాలా ఉండేవి, అవన్నీ డిలీట్ చేసేసాను. డిలీట్ చేయడం వల్ల నాకు చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది. అలా డిలీట్ చేయకూడదట, డిలీటెడ్ ఐటమ్స్ అని చెప్పి వాళ్ళైతే రిజెక్ట్ చేశారు. అలా కొన్ని డిలీట్ చేయకూడదు, వ్యూస్ తక్కువ వచ్చినా సరే వీడియోస్ అయితే యూట్యూబ్లోనే ఉంచాలంట. అది కూడా గమనించుకోవాలి అందరం కూడా. అదైతే నాకు తెలీదు, అది తెలియక నేను గమనించక డిలీట్ చేశాను వీడియోస్. అలా డిలీట్ చేయకూడదు. ఇంకా పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో పిల్లల మెమరీస్ ఉంటాయని నేను యాడ్ చేశానా, అవి కూడా డిలీట్ చేసేసారు. సో పిల్లలవి కూడా నా దాంట్లో లేవు, అవి కూడా డిలీట్ అయిపోయి. కాపీరైట్ వచ్చినవి కూడా కొన్ని సాంగ్స్ యాడ్ చేస్తున్నాను, కాపీరైట్స్ వచ్చాయి అని చెప్పి అవి మంచిగా కౌంట్ చేయట్లేదు, వ్యూస్ కౌంట్ చేయట్లేదు. సో కాపీరైట్స్ వచ్చేవి కూడా మనం యాడ్ అవ్వవు, కొంచెం చూసుకొని అయినా ఏ సాంగ్కి కాపీరైట్ వస్తుందో, ఏం చేస్తే కాపీరైట్ వస్తుందో అయితే మనకు తెలియదు కదా. సో చేసేయడం చేస్తాం కానీ కాపీరైట్ వస్తే మనమేం చేయలేము. సో నాకు అలా ప్రాబ్లం అయితే అయింది, దానికైతే మెయిల్స్ అయితే వచ్చాయి, ఇలా ప్రాబ్లం అయింది, మీరు వీడియోస్ డిలీట్ చేస్తున్నారు, అలా చేయకూడదు, ఇంకా కాపీరైట్ వచ్చినవి కూడా కౌంట్ చేయకూడదు అని చెప్పి అట్లా చెప్పారు. సో వీడియోలోకి వెళ్తే మాత్రం ఇంకా ప్రసాదాలు అయితే కంప్లీట్ అయిపోయాయి నాకైతే. ఇంకా వెంకటేశ్వర స్వామికి లలితాదేవికి ప్రసాదాలు అయితే చేసేసాను. సో మండపం అయితే ఇప్పుడు రెడీ చేయాలి నేను. ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు లలితాదేవికి పసుపు రంగు అంటే ఇష్టం అని చెప్పి నేను ఎల్లో కలర్తో అయితే అమ్మవారిని ఈరోజు అలంకరించాను. అమ్మవారికి ఎల్లో కలర్ చీర అయితే కట్టాను, అందుకనే నేను ఎల్లో కలర్ చీర అయితే కట్టుకున్నాను. అమ్మవారి ప్రతిరూపంలాగా కొలుచుకొని అమ్మవారికి అయితే పూజ చేసుకుంటున్నాను, ప్రసాదాలు సమర్పించుకొని ఆచమనం అయితే చేసుకుంటున్నాను. సో ప్రసాదాలు రెడీ అయిపోయిన తర్వాత అమ్మవారి కలశం అన్నీ రెడీ చేసేసాను. రెడీ చేసేసి ఇంకా పువ్వులు అన్నీ డెకరేట్ చేసేసాను. ఇంకా మా వారిని కొబ్బరికాయ అయితే కొట్టమన్నాను ఈరోజు. సో లలితాదేవికి ఇక అమ్మవారికి కడుతున్నాను కదా, నువ్వు వెంకటేశ్వర స్వామికైనా ఈరోజు ఒకటి కొంచెం సేపు పూజలో కూర్చోవయ్యా అని అంటే సరేలే అన్నారు. సో కొంతసేపు అయితే ఆయన కూర్చున్నారు. ఓన్లీ బ్లెస్సింగ్స్కి వస్తారు, పూజలు మాత్రం నువ్వు ఉన్నావు కదా నేను ఎందుకు అంటారు మా వారైతే. ఇంకా వచ్చేసి మండపం ఉంచి ఇంకా మండపం పైన నేనైతే తమలపాకులు తెస్తున్నాను. తమలపాకులు తెచ్చి 7 తమలపాకులు ఉండాలి కదా, సో 7 దీపాలకి 7 తమలపాకులు అయితే పెట్టాలి. సో 7 తమలపాకులు అయితే రెడీ చేశాను నేను. ఫస్ట్ ప్రసాదాలు పెట్టేశాను, వాటర్ పెట్టేశాను, పసుపు కుంకుమ ఇంకా అక్షితలు అన్నీ రెడీ చేసేసి అరటిపళ్ళు, మనం ఏ ప్రసాదం పెట్టినా 7 7 ప్రసాదాలు పెడితే చాలా మంచిదంట వెంకటేశ్వర స్వామికి. ఫస్ట్ నేను డెకరేషన్ అయితే లలితాదేవికి చేశాను, కానీ ఆ లలితాదేవి పూజ అయితే ఫస్ట్ చేసుకోలేదు. ఫస్ట్ శనివారం 7 శనివారాల వ్రతం ఉదయం తొందరగా చేయాలి కదా 6కి. సో నేను 6కి అయితే శనివారాల పూజ అయితే చేసేసుకున్నాను. సో శనివారాల పూజకి రెడీ చేసి అంతా మంచిగా అయిపోయిన తర్వాత నేనైతే lalitadevi పూజ అయితే చేసుకున్నాను. అష్టోత్తరాలు చదువుకొని, లలిత సహస్రనామాలు చదువుకొని, మణిదీప వర్ణన కూడా చదువుకున్నాను. అవి నెక్స్ట్ ప్రాసెస్ చదువుకున్నాను. ఇప్పుడైతే మాత్రం నేను వెంకటేశ్వర స్వామికి చూసారా తులసి దండ ఎంత బాగుందో. తులసి మాల అంటే ఆయనకి చాలా ఇష్టం కదా. సో సౌందర్యంగా ఉండడం అంటే ఆయనకి చాలా ఇష్టం సుగంధాలతో. సో ఇంకా నేనైతే దండ కట్టేస్తున్నాను. తులసి మాల చిన్నదైపోయింది, ఆ ఫోటోలు ఎక్కువైపోయాయి కదా, సో సెట్ చేయడం కుదరట్లేదు. అందుకనే దారం అయితే యాడ్ చేశాను. దారం యాడ్ చేసి శ్రీనివాసుడికి అయితే నేను దండ కట్టేశాను. దండ కట్టిన తర్వాత ఇంకా పూజకు కావాల్సిన సామాగ్రిలు ఏవైనా మిస్ అయ్యాయనో ఏమో అని ఆలోచించుతూ చెక్ చేసుకుంటున్నాను. సో మిస్ అవ్వకుండా అన్ని పనులు అయితే అలా చేసుకుంటున్నాను. అప్పటిలోపు నేను ఇంకా రెడీ అయిపోయాను కదా, పూజకు సిద్ధం చేసేస్తున్నాను. మీరు అందరూ ఏమండి, మీరు పిల్లలకి స్నానం చేసి మీరు కూడా చేసి పూజలోకి అయితే వచ్చి కూర్చోండి అని చెప్తే ఓకే అని చెప్పి వాళ్ళు అప్పుడైతే లేచారు. సెలవైనా సరే తొందరగా లేస్తారు, వాళ్ళ వల్ల ఏం ప్రాబ్లం లేదు, మేము వెళ్ళి మేము రెడీ చేయడమే ప్రాబ్లం. సో తనైతే చేసేసారు, తనైతే రెడీ చేస్తారు. నేను వెంకటేశ్వర స్వామికి ఇంకా తులసిమాల అలంకరించి ఇంకా అమ్మవారిని కూడా అలంకరించేసాను. సో ఇంకా పిండి దీపాలు యాడ్ చేసి ఇంకా నువ్వుల నూనె అయితే పెట్టాలి. నువ్వుల నూనె శనివారం కదా, నువ్వుల నూనెతో దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదంట విన్నాను. సో అందుకని చెప్పి నేనైతే అలా పెట్టుకున్నాను. ఇంకా తమలపాకులు కూడా 7, ఇంకా అరటి పళ్ళు ఉంటాయి కదా, ప్రసాదం వచ్చేసి కూడా 7 పళ్ళు. 7 పళ్ళు ఏంటో ఈరోజు ఇంకా అర డజన్ పళ్ళు అడిగితే అతను 7 పళ్ళు ఇచ్చారు. నా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ, కానీ అతను అడగగానే కొత్తగా మళ్ళీ 7 వేసాడంట. అర డజన్ అంటే 6 కదా. సో లక్కీగా దేవుడికి పెడతానని అతనికి కూడా తెలిసిందో ఏమో, ఆయన అయితే 7 పళ్ళు అలా ఇష్టం అని చెప్పి ఆయనకి అలాగా అరటి పళ్ళు అలా ఇచ్చారు. చేసి నేను తమలపాకులకి బొట్లు పెట్టాను, గోవిందనామాలు బొట్లు పెట్టేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా ఒక్కొక్కటి దీపాలు అయితే వెలిగించుతున్నాను. పిండి దీపాలకి కూడా గోవిందనామాలు పెట్టి పిండి దీపాలకి దీపాలు అయితే వెలిగించేసాము. వెంకటేశ్వర స్వామిని ఆహ్వానించినట్టే. షోడశోపచార పూజ అంటే ఏంటి, పూజలో మనం ఒక అతిథిని గౌరవించినట్టు ఆ తండ్రిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాము. మీకు పూజ చేసుకుంటున్నాం తండ్రి, ఏ లోటు లేకుండా పూజ అయితే సక్రమంగా అవ్వాలి, ఏ పూజకి ఆటంకం కలిగినా ఏవైనా తప్పు చేస్తే క్షమించాలని చెప్పి పూజ అయితే చేసుకున్నాను. సో దీపం పెడుతున్నప్పుడే ఆయన్ని ఆహ్వానించుకుంటూ మొక్కుకుంటూ గోవిందా అని చదువుకుంటూ మనం దీపం అయితే వెలిగించాలి. సో దీపం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని తులసమ్మ దగ్గర కూడా కూర్చొని పూజ చేసుకొని ఇంకా నేనైతే పూజలో కూర్చుని పోయాను. వెంకటేశ్వర స్వామి వ్రతం చదివాను, కుమ్మరివాణి కథ ఇంకా అలివేలుమంగ కథ అన్నీ చదువుకొని అయితే స్టార్ట్ చేశాను కూర్చొని. ఇంకా ఈ ప్రాసెస్ వీడియోలో ఎడిట్ అయినట్టుంది. యాక్చువల్గా ప్రమిదలకి కావాల్సినవి నేను ఏంటంటే ఎలా చేశాను అనేది చూపిస్తున్నాను. సో తమలపాకుల కిందన బొట్లు అయితే పెట్టాను కదా, ఎన్ని ఒత్తులు ఉండాలి ఏంటనేది చూపించుతున్నాను. ఎడిటింగ్లో మిస్ అయినట్టుంది. 7 7 అంటే 7వ శనివారాల వ్రతం కాబట్టి ప్రతి పెమ్మిదిలో 7 ఒత్తులే పెట్టాను. 7 ఒత్తులే చేసి యాడ్ చేసి ప్రతిదానికి కొంచెం ఒత్తు ఆయిల్ అంటే నువ్వుల నూనె వేసి నానిపోయిన తర్వాత కొంచెం ఒత్తు కాలడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఏం చేశానంటే కొంచెం పచ్చకర్పూరం ఉంటుంది కదా, కర్పూరం ఏదైనా సరే కొంచెం ఒత్తుకి నలిపి పెడితే ఒత్తు చాలా వేగంగా వెలుగుతుంది. మంచిగా అంత ఇబ్బంది పడక్కర్లేదు ఒత్తు వెలిగించేటప్పుడు. సో అలా పూజ కోసం అయితే నేను ఇలా రెడీ చేసుకున్నాను. నువ్వుల నూనె అయితే పెడుతున్నాను. అఖండ దీపంకు కూడా నువ్వుల నూనె పెడుతున్నాను. సో ఇప్పుడు వరకు అయితే అవుతుంది. ఏంటి దసరా నవరాత్రుల్లో ఇప్పుడైతే మనకి 5 రోజులు అయిపోయాయి కదా, 5 రోజులు సక్రమంగా మంచిగా అయ్యాయి. ఆ తల్లి దయ వల్ల ముందుకైతే అయింది. ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ అయిపోయిన తర్వాత నేను లలితాదేవి పూజ అయితే చదువుకోవాలి. అప్పటికి ఇంకా టిఫిన్లు అన్నీ రెడీ చేయాలి కదా. శనివారం ఎవరు ఆఫీస్కి వెళ్ళరు, అందరూ ఇంట్లోనే ఉంటారు. నేను వార్డెన్ లాగా ఉండడము, వాళ్ళు బాయ్స్ హాస్టల్ కదా, బాయ్స్ హాస్టల్కి కావాల్సినవన్నీ మనం రెడీ చేయాలి. ఎందుకంటే హాస్టల్లో టైం మిస్ అయితే ఊరుకోరు. సో పిల్లలు కంప్లైంట్ ఇస్తారు కదా, సో నాకు కూడా అంతే, మా వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు టైంకి ఏమైనా పెట్టకపోతే. సో నా పూజ అయితే అందుకే వాళ్ళు ఎవరూ లేకముందే కంప్లీట్ చేసేస్తాను. వాళ్ళందరూ లేచారంటే పూజ చక్కగా చేయనివ్వరు. అందుకనే నేను ఫస్ట్ పూజలోనే కూర్చుంటాను, తర్వాతనే మిగతా పని అయితే చేస్తాను. అందులో నేనే ఉన్నాను కదా మా బాయ్స్ హాస్టల్కి. ఇలా అయితే నా పూజ చేసుకున్నాను. 7 శనివారాల వ్రతం అయితే రెండవ వారం అయితే నాకైతే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల నాకైతే మాత్రం వెంకటేశ్వర పూజ చక్కగా అయిందని చాలా హ్యాపీగా ఉంది. సో ఈ పూజ అయిపోయిన తర్వాత లలితాదేవి పూజ అయితే చేసుకున్నాను. మార్నింగ్ అయితే పాయసమే ఇంకా తాగేసి ఇంకా టిఫిన్కి ఇంకా ఉప్మా తిన్నాము. ఉప్మా తినేసి పాయసం తాగి ఇంకా ఊరుకున్నాం. ఒక్కొక్క నువ్వులుండలు అయితే తిన్నారు. ఆ దేవుడు నువ్వుండ మాత్రం మా దేవుడే తిన్నారు, మా ఇంట్లో దేవుడే. ఫస్ట్ ఆయనే తింటారు, తర్వాతే మేము అందరం ఆయనకి. అని దుర్గాదేవి కుంకుమ పూజలు చేస్తున్నాను కదా, నిమ్మకాయలు పెట్టి దుర్గాదేవి అమ్మవారిని. ఆ అమ్మవారు అలాగ కుంకుమలో ఉన్నారు. కుంకుమ బొట్టే రోజు పెట్టుకుంటున్నాను అక్కడదే. పూజ అయిపోయిన తర్వాత కూడా ఆ కుంకుమ అయితే ఉంచుకుంటున్నాను. సో అది ఉంచుకొని బొట్టు పెట్టుకుంటే చాలా మంచిదని విన్నాను, అందుకనే ఇంకా ఉంచుతున్నాను. ఇదిగోండి మా ఇంట్లో పూజ అయితే ఇలా అయింది. నా పూజ అయితే ఇంత చక్కగా మంచిగా చేసుకున్నాను, చాలా ఆనందంగా ఉంది. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ అంతా మంచి జరగాలని పూజ చేసుకోవడానికి ఆరోగ్యాన్ని సహకరించమని అయితే ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఎప్పుడు ఆనందంగా ఉండు, సంతోషంగా ఉండి, ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి. పూజ చేయాలంటే ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. సో మనం ఆరోగ్యంగా ఉంటే తప్పకుండా అవైతే చేయగలం. సో నా పూజ అయితే ఇలాగ మా ఇంట్లో జరిగింది, ఇంత మంచిగా అయితే చేసుకున్నాను. ఫైనల్ అవుట్పుట్ అయితే నాకు ఇలా వచ్చింది నా పూజకి. మార్నింగ్ నుంచి కష్టపడితే 1 అవర్ కష్టపడితే 2 అవర్స్ పూజ చేసుకొని ఇంకా ఈ అవుట్పుట్ అయితే వచ్చింది నాకు. చాలా ఆనందంగా ఉంది. పూజ అయితే అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి, నచ్చితేనే ఫాలో అవ్వండి. ఇది మా ఇంట్లో పూజ దసరా నవరాత్రుల్లో వచ్చేసి ఇది 6వ రోజు లలితాదేవి పూజ కూడా అయిపోయింది. ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ కూడా అయిపోయింది. ఇది మా ఇంట్లో పూజ అయితే ఎలా జరిగింది. మా లలిత అమ్మవారికి పసుపు రంగు వస్త్రాలంటే చాలా ఇష్టమని అమ్మవారికి పసుపు రంగుతో అయితే చీర అయితే కట్టాను.
ఇంకా అమ్మవారి జడ వచ్చేసి ఇంకా ఇలా ఉంది. అమ్మవారి జడతో ఇలా అలంకరించాము. వెంకటరమణమూర్తి ముత్యాల దండలో మురిసిపోతున్నారు కదా. Thank you for watching. Thank you very much.